జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ నియోజకవర్గంలోని గద్వాల్ మండలానికి చెందిన మూడు వందల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు పథకంలో మంజూరైన ఇళ్లకు సంబంధించిన పత్రాలను ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి జిల్లా అధికారులతో కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పథకం మంజూరైన లబ్ధిదారుల పత్రాలను అందుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా సామాన్య ప్రజలకు ఇళ్ల కలను నిజం చేస్తున్నా, ప్రతి అర్హుడు ఇల్లు పొందేలా ప్రభుత్వాన్ని ఆశయంగా ముందుకు తీసుకెళ్తున్నామని అన్నారు. త్వరితగతిన నిర్మాణం ప్రారంభమవుతుందని, అవసరమైన అన్ని సదుపాయాలు ప్రభుత్వం అందిస్తుందని తెలియజేశారు.
కొంత ఇబ్బందికరమైన మిగతా వారికి ఇచ్చేదానికి వారి ప్లేస్లో మిగతా వారికి ఇవ్వడానికి నా వంతు కార్యక్రమం నేను చేస్తున్నా. గౌరవ ఎంపీపీ గారు చెప్పినట్లు మళ్ళీ ఇది అంటే మీరు చాలామంది అనుకుంటారు మా ప్రమేయం ఏమీ లేదు అంటే చాలామందికి డైరెక్ట్గా అధికారులు వచ్చినారు, నిజమైన లబ్ధిదారులను గుర్తించాలి, ఒక పార్టీ పరంగా కాకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించాలనే ఉద్దేశంతోన ఈనాటి ప్రభుత్వం అన్ని రకాలుగా లబ్ధిదారులకే ఆ అర్హత రావాలనే ఉద్దేశంతోన మళ్ళా స్పెషల్ ఆఫీసర్స్ కానీ సెక్రటరీ గారు తిరిగి మళ్ళా వారిచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే రావడం తప్ప చాలామందికి రాలేదు. వారు కూడా ఇచ్చే బాధ్యత మాది ఖచ్చితంగా అందరికీ. అంటే ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకటేసారి ఇద్దరు ఇండ్లు కట్టేయలేము. ఒకసారి ఒక విడతలో ఒకరికి వస్తుంది, రెండో విడతలో కొంతమందికి వస్తుంది. అందరు కూడా లబ్ధి చేసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మళ్ళీ మీకు అందరు కూడా చాలామంది మళ్ళీ ఈరోజు జెడ్పీటీసీ గౌరవ మాజీ చైర్మన్ గారు భాస్కర్ గారు చెప్పినట్లు మహిళలకి అన్ని విధాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అందరికీ కూడా మహిళలకి అన్ని వేళగా అండగా ఉండాలని ఉచిత బస్సులు అయితేమి, అదేవిధంగా మీరు కట్టే కరెంటులో రెండు వందల యూనిట్లు ఉచితమైతేమి, ఈరోజు ఇండ్లు ఇస్తే కూడా మహిళా పేర్ల మీద ఇవ్వాలనే ఉద్దేశంతోన మహిళలకైతేమి, ఈరోజు అన్ని రకాలుగా ఈరోజు మళ్ళీ వరి ధాన్య కొనుగోలు కూడా మహిళా సెంటర్లకు ఇచ్చి వారి ద్వారా వారి ద్వారా మళ్ళీ మహిళల ద్వారా.